నంద్యాల జిల్లా డోన్ మండలం చింతలపేట గ్రామంలో శ్రీ శ్రీ సాదుర్గ మద్విరాట్ పోతులూరి బ్రహ్మేంద్ర స్వామి వారి 31వ ఆరాధన మహోత్సవం కార్యక్రమంలో గ్రామ ప్రజలు సర్వభక్తులందరూ ఇచ్చేసిన కార్యక్రమంలో పాల్గొనవలసినదిగా కోరుచున్నాము. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
చింతలపేట గ్రామంలోన దాదాపు 1970 నుంచి శ్రీ శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క ఆరాధన మహోత్సవంలో ఈ గ్రామం తరఫున గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, సర్వభక్తాదులు, అలాగే గురు శిష్యుల యొక్క బృందంతో సమస్త యొక్క మానవాళి కూడా క్షేమ శైలి ఆరోగ్యం కొరకు ఈ ఆరాధన మహోత్సవంగా ఆయన యొక్క 331వ సంవత్సరము ఈయన ఆరాధన అయినటువంటి యొక్క ఈ కార్యక్రమానికి పాల్గొంటూ అందరూ జయప్రదంగా కోరుతూ జరుగుతుంది. ఈ యొక్క ధర్మకర్తగా నేను ఈ కార్యక్రమాన్ని గ్రామ పెద్దల యొక్క ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాను. అందరూ సామరస్యంగా శాంతపరంగా జరుగుతూ జయప్రదం చేయడానికి అందరూ పాల్గొన్నారు.
మీ పేరును? అంతేనా?
చింతలపేట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి 331వ ఆరాధన కార్యక్రమం చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నది. భక్తాదులు మరియు శిష్య బృందం అందరూ కూడా, సమస్త భక్త కోటి అందరూ కూడా పాల్గొన్నారు. మా యొక్క గురు పరంపరలో ఇప్పటికి కూడా ఏకధాటిగా ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క ఉత్సవాలు చాలా ఘనంగా చేస్తారు. గ్రామ పెద్దలు, ప్రజలు అందరూ కూడా, సర్వభక్తాలు అందరూ పాల్గొనడం జరిగింది. ఇక్కడ చెక్కభజన కార్యక్రమం, అలాగే గుండు పందెం అన్నీ కూడా ఈ విధంగా జరపడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఏటా ఏటా పెరుగుతూ ఉంది. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క కలియుగంలో ఏం జరిగినా కూడా బ్రహ్మంగారే ముఖ్యంగా మనకి గుర్తుకొస్తారు. కాబట్టి ఇలాంటి సమయంలో ఆ భగవంతుని స్మరణ చేసుకోవడం, ఆ జగద్గురువు యొక్క ఆశీర్వాదం మాకు ఎల్లవేళలా ఉండాలని సంపూర్ణంగా కోరుకుంటున్నాను.
పేరును?
సిద్ధయ్య.